షహీద్ భగత్ సింగ్ షహీద్ భగత్ సింగ్ స్వతంత్ర సమరయోధుడు షహీద్ భగత్ సింగ్ అమర్ హై, అమర్ హై.
अमर है। अमर है। अमर है। భగత్ సింగ్ అమర్ है।
అమర్ హై, అమర్ హై.
భగత్ సింగ్ అమర్ है।
Has also occurred. Enquiry into the into those things అండి.
సర్వాన్ని
తీపిస్తారు. అది కూడా వసతి చేపించి మళ్ళీ నేను చెప్పిన చెప్తే నాకు.
భారత స్వతంత్ర సమరయోధుడు షహీద్ భగత్ సింగ్ పద్దె పంతొమ్మిది వందల ఏడులో బంగ్లా భారతదేశ పంజాబ్ ప్రాంతంలో జన్మించి చిన్నతనంలోనే స్వాతంత్ర సమర పట్ల ఆకర్షితులై ఈ దేశం కోసం తన ప్రాణత్యాగం చేసి తన ప్రాణత్యాగం ఏదైతే స్వాతంత్ర సాధనలో ఉరితాడుకు ముద్దాడి ఈ దేశ స్వాతంత్రం కోసం తన ప్రాణాన్ని బలిదానం చేయడం జరిగింది. నేడు యువత ఆయన యొక్క త్యాగాన్ని గుర్తించాలా? ప్రపంచవ్యాప్తంగా జాతీయవాదం కోసం, ఈ దేశం కోసం, భూమి కోసం ఆయన తన యొక్క ప్రాణాన్ని ప్రాణత్యాగంగా త్యాగం చేసిన త్యాగాన్ని భారతీయ స్వతంత్ర చరిత్రలో త్యాగమైన గణనీయుడిగా, మహనీయుడిగా ఇవాళ గుర్తించారు. నేటి యువత విద్యార్థులు ఇవాళ జాతీయ భావంతో, దేశభక్తితో వారి యొక్క త్యాగాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి, ఆయన యొక్క త్యాగంతో ముందుకు సాగాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.